మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీని భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో విజయవాడలోని మొగల్రాజ్పురంలో కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో కొండలపై నివాసముంటున్న వారు శిథిలాల కింద చిక్కుకుపోయారు. సకాలంలో మున్సిపల్ సిబ్బంది అక్కడికి చేరుకుని వారిని కాపాడారు. ఆరుగురిని శిథిలాల కింద నుంచి బయటకు తీశారు. ఒక బాలిక మృతి చెందింది. గాయపడిన నలుగురిని ఆసుపత్రిలో చేర్పించారు. కాగా శుక్రవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా vijayawada నగరంలోని లోతట్టు ప్రాంతాలు వరద నీటితో జలమయమయ్యాయి. Vijayawada bus stand, railway station, Prakash Nagar, Sundarayya Nagar, Kandrika, Pathapadu తదితర ప్రాంతాలను వరద నీరు ముంచెత్తింది. బస్టాండ్ పక్కనే ఉన్న రైల్వే అండర్ బ్రిడ్జ్ వద్ద వరద నీరు నదిని తలపిస్తోంది. ఈ నీటిలో ఒక లారీ చిక్కుకుపోయింది. ఇప్పటికే ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని vijayawada తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ సందర్శించారు. అక్కడ కొండచర్యలు విరిగిపడిన ప్రదేశాన్ని పరిశీలించారు. విజయవాడలో రాత్రి నుంచి పడుతున్న వర్షంపై అధికారులను అలర్ట్ చేశారు మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ. నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన చంద్రతో ఫోన్లో మాట్లాడి ప్రజలకు ఇబ్బంది రాకుండా చూడాలన్నారు. లోతట్టు ప్రాంతాలు, రోడ్లపై నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. డ్రైనేజీలలో మురుగునీరు పారుదలకు ఆటంకాలు లేకుండా సిబ్బందిని అప్రమత్తం చేయాలన్నారు. మరోవైపు రాష్ట్రంలో వివిధ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. పలు జిల్లాల్లో, పలు పట్టణాల్లో భారీ వర్షాల నేపథ్యంలో ఆయా ప్రాంతాల పరిస్థితులపై అధికారులతో మాట్లాడిన సీఎం అప్రమత్తంగా ఉండాలని, ప్రజలకు తగు సూచనలు చేయాలని, అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలని ఆదేశించారు. మ్యాన్హోల్, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలని చంద్రబాబు ఆదేశించారు. అన్ని శాఖలు అలర్టుగా ఉండాలని సూచించారు. భారీ వర్షాలు ఉన్న ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవు ప్రకటించాలని ఆదేశించారు. పొంగే వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసి ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా చూడాలన్నారు. భారీ వర్షాలు పడే ప్రాంతాల ప్రజల మొబైల్స్కు మెసేజెస్ ద్వారా అలర్ట్ పంపాలని సూచించారు.